హలో అండి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి బాబోయ్. దీన్ని ఏమంటారో మీద మీరు కింద కామెంట్లో పెట్టండి. మరి నేనైతే తెలంగాణ నాటుకోడి అని తీసుకొచ్చాను. నిజంగానే ఇది బాగా ఎగురుతూ ఉంటుంది. చూశాను ఫ్రెండ్ వాళ్ళ దగ్గర ఉంటేనే ఇది తీసుకొచ్చాను. మరి భీమవరంలో దీని ఆట చూడాలి. ఇంకాని వెయిట్ అంటే కొంచెం తక్కువే ఉంటుంది, కానీ బాగా బయట తిరిగిన కోడి అండి బాబు. వద్దు, అరవకూడదు, ఎందుకంటే జనాలు ఉన్నారు. మరి నేను మాట్లాడింది వినపడాలి కదా. నువ్వు అరిసి నేను అరిసి ఎవరు తింటారు జనాలు? బాబాయ్ ఏమనుకోకండి మీరు. గోల్డెన్ అలా అరవకూడదు. నేనేదో నిన్ను ఇప్పుడే ఇబ్బంది పెట్టేస్తున్నాను అనుకుంటారు. అలా అరవకూడదు, ఎందుకంటే మనం ఇప్పుడు పందానికి నువ్వు రెడీ అంటే నేను వదులుతాను. మరి ఇది అన్నీ జొన్నలు, ఇంకా తెలంగాణలో నూకలు అవి తిని పెరిగింది. మా మనకు మళ్ళీ ఏంటి బాదాం పప్పుని ఈ కాజు పప్పు అవన్నీ తిని పెరగలేదండి ఇది. ఇది తెలంగాణలో జొన్నలు, సజ్జలు, రాగులు ఇంకా అలాంటివన్నీ కో ఏంది కూపన్ రైస్ ఉంటుంది కదా, అది తిని పెరిగిందనమాట. మరి ఇది పందెంలో ఆడుతుందో ఏంటో తెలియదు. మరి నాకైతే ఇది గేరువానా నెమలే నేను సరిగ్గా చెప్పలేకపోతున్నాను. మీకు అంతే మీరు చెప్పండి. పెందలాడు అయిపోయింది, అందుకే ఈ వీడియో సరిగ్గా రాదని చిన్నగా పెట్టాను. మరి ఏమనుకోకండి. అందరికీ సంక్రాంతి విషయం చెప్పాలి కదా. అందరికీ కనుమ, భోగి, హ్యాపీ పొంగల్. అలాగా నేనైతే మరి ఇది కొన్నాను, చూడాలి మరి ఇది మనకు డబ్బులు తెచ్చిపెట్టిద్దా లేదంటే ఏమవుద్దో తెలీదు, చూడాలి. అందరికీ బాయ్ చెప్పు. Bye bye.